తీర్పులు చార్జ్ షీట్లు మెమోలు తెలుగులోనే కోర్టు తీర్పులు రిమాండ్ రిపోర్టు తెలుగులోనే కల్పించాలి తెలుగు కలు కవులు కళాకారులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలి కల్పించాలి తెలుగు కవులు కళాకారులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలి కల్పించాలి తెలుగు తెలుగు మాట్లాడేవారికి వారికి ప్రత్యేక రాయితీలు కల్పించాలి విజయవాడలో జరిగినటువంటి ప్రపంచ తెలుగు ఆరవ మహాసభల సందర్భంగా చేసినటువంటి పలు తీర్మానాలలో ఒక తీర్మానం పట్ల మాకు తీవ్రమైనటువంటి అభ్యంతరం ఉంది ఆ తీర్మానం ఏమిటంటే ఈ రాష్ట్రంలో గత ఐదేళ్ళుగా అమలు జరుగుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంను జీవో ఎనభై ఐదుని రద్దు చేయాలని చెప్పి నూతనపాటి వెంకటరమణ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎక్స్ చీఫ్ జస్టిస్ గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు దాన్ని మేము తప్పుగా భావిస్తూ ఉన్నాం తెలుగును బ్రతికించడం కోసం చనిపోయిన తెలుగుని బ్రతికించడం కోసం పిల్లల బడుగులు చదివేటువంటి విద్యా భవిష్యత్తు నాశనం చేసి అక్కడ తెలుగు మీడియం ప్రవేశపెట్టడం కాదు ప్రత్యామ్నాయం అని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఉన్నాం ఇవాళ తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియంకి చాలా వైరుధ్యం ఉంది చాలా తేడా ఉంది దీంట్లో ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు మాత్రమే ఉద్యోగాలు ఎక్కువ పొందగలుగుతూ ఉన్నారని చెప్పి లెక్కలు చెబుతూ ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో బడుగుల పిల్లలకి ఇంగ్లీష్ చదువులు అవసరం అని చెప్పి మేము భావిస్తూ ప్రభుత్వం ఈ తెలుగు మహాసభల తీర్మానాలను పట్టించుకోకుండా ఎయిటీ ఫైవ్ని రద్దు చేయకుండా ప్రభుత్వ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంని కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక రెండవది ఈ ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలని కోరుకునేటువంటి వారు ఎవరో కూడా ఆ స్కూళ్ళలో చదివే పిల్లల తాలూకా సామాజిక వర్గాల ప్రతినిధులు కాదు వీరి పిల్లలందరూ అమెరికాలోను ఆంగ్ల మాధ్యమాలు చదువుతూ ఉన్నారు వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివి అమెరికాలో ఉండాలి మా పిల్లలేమో వారి దొడ్లో పాలేళ్ళుగా ఉండాలి అనేటువంటి కుట్ర దీంట్లో ఉందని చెప్పి ఆ తీర్మానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం కొనసాగించాల్సిందిగా డిమాండ్ చేస్తూ తెలుగును బతికించడం కోసం తెలుగు ప్రభుత్వ ఉత్తర్వులన్నీ తెలుగులో రావాలి కోర్టు తీర్పు ప్రజలు పోలీసు రిమాండ్ రిపోర్ట్లు ఛార్జ్ షీట్లు ఇవన్నీ తెలుగులో ఉండాలి తెలుగులో కవులు తెలుగు కళాకారులకి ప్రత్యేక ప్రోత్సాహాలు రిజర్వేషన్లు కల్పించడం ద్వారా తెలుగుని బ్రతికించండి అలాగే పిల్లల ఇంగ్లీష్ మీడియంని కొనసాగించండి ప్రతి స్కూల్లోనూ తెలుగు మా తెలుగు సబ్జెక్ట్ని ప్రధాన సబ్జెక్టుగా ఉంచుతూ పీజీ వరకు కూడా తెలుగు సబ్జెక్ట్ ఉండేటట్టు చేస్తే పిల్లలందరికీ తెలుగు వస్తుంది తెలుగు బతికే ఉంటుందని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం హై వ్యూస్ వైజాగ్ విజన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి